ఎందుకు ఇప్పుడు కుప్పం ఇండస్ట్రీస్ వస్తున్నాయా? మీరు నాకు thanks చెప్పాలి. ఎందుకు చెప్పనా? మంగళగిరికి ఎక్కువ వెళ్తున్నాయి. నాకు కోపం, మన కుప్పంగా ఎందుకు రాదు? మీ బాబన్నతో రోజు మన కుప్పంగా ఎందుకు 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 తీసుకురారు? అది ఇక్కడే ఉండాలి, తల్లిదండ్రుల దగ్గర ఉండాలి. నీ పేరేంటమ్మా?
గౌతమి మేడం.
చెప్తా, అలా స్ట్రిక్ట్ గా ఉండవు, మంచిది, అట్లానే ఉండాలి.
నేను ఇప్పుడు అట్టే ఉన్నాను.
అట్లానే ఉండాలి, ఎవరైనా కూడా లెక్క పెట్టుకోకూడదు. డ్యూటీ అంటే డ్యూటీ, నేను అంతే.
ఓకే మేడం, చిన్న సెల్ఫీ తీసుకుంటాను మేడం.
ఓకే.
Thank you madam.
గబగబ రాండి. See you Gautami, thank you అమ్మా.
Madam, once again congratulations madam.
నమస్తే అండి.